ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసిన మా నాయకులు డిసిపి మాజీ డైరెక్టర్ కోల్ జనార్దన్ రావు గారికి, మా ఎంపీటీసీ రావణ్ గారికి, ఇంకో ఎంపీటీసీ ఇంటప్పారావు గారికి, అలాగే మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు సంతల శంకర్రావు గారికి, సైబ్రిడ్ కొండబాబు గారికి, అలాగే అదటో భాస్కరరావు గారికి, వీర్ల నారాయణమూర్తి గారికి, అలాగే తెప్పల నాయస్ గారికి, ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు గత 4 నెలల నుంచి వడ్డాదిలో కొందరు టీడీపీ కోవట్లు, ఈ వైఎస్ఆర్ పార్టీ వడ్డాదిలో చాలా బలంగా ఉంది, ఏదోలాగా దీన్ని బదలాం చేయాలి, పార్టీని ఏదో నష్టపరచాలని చేసి కొందరు కోవట్లు పార్టీ వల్ల లబ్ధి పొంది పార్టీ వల్ల పదవులు అనుభవించి ఈరోజు పార్టీకి ఏదో పాడు చేయాలి, పార్టీని బదలాం చేయాలన్న ఆలోచనతో ఈ 2 నెలలు బట్టి ఒక కార్యక్రమం పని కట్టుకొని కార్యక్రమాలు చేపట్టారు. మీ అందరికీ ఈరోజు అడుగుతున్నాను, నేను అందరు కూడా ఈరోజు వడ్డాది గ్రామం సంబంధించి 2019లో ఎలక్షన్ అయిన తర్వాత ఇక్కడ ప్రజలు మంచి వడ్డాది గ్రామ ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు. వడ్డాది గ్రామం నుంచి ఇచ్చిన తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొందరు వ్యక్తులు ఇక్కడ పార్టీలోకి
కొంచెం అలజడి చేశారు,
వచ్చి మా కార్యకర్తల్ని ప్రలోభ పెట్టి వాళ్ళు మొన్న సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలల తర్వాత వచ్చిన దాడిసూరి నాగేశ్వరరావుని ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా చేయడం జరుగుతుంది, చేయడం జరిగింది కూడా. అలాగే ఎప్పటి నుంచో మా పార్టీని నమ్ముకున్న సర్పంచ్ కామనాకి సూరప్పారావు గారికి కూడా మేము ఇక్కడ ఎమ్మెల్యే గారు సర్పంచ్గా నియమించడం జరిగింది. ఈరోజు గత నెల రోజుల నుంచి కూడా వడ్డాదులు ఏదో పెద్ద అలజడి సృష్టించి ఏదో అయిపోతుందనే ఆలోచనతో చేసి ఈరోజు వాళ్ళ స్వార్థం కోసం, కేవలం వాళ్ళ స్వార్థం కోసం గ్రామ సమస్యలు కానీ గ్రామ ప్రజల సమస్యలు కానీ వీళ్ళు పంచాయతీ పాలకవర్గం ఆ సర్పంచ్ వైస్ ప్రెసిడెంట్ పట్టించుకోకుండా ఆయన స్వార్థం కోసం ఈరోజు అసలు సర్పంచ్కి ఏమి తెలీదు.
చాలా చేశారు.
సర్పంచ్ తెలియక సర్పంచ్ బలోపేత పొలవ పెట్టి మాయి పెట్టి మభ్య పెట్టి సర్పంచ్ని అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న సర్పంచ్ని వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలంతో పలుకుబడితో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి వీళ్ళు పదవులు పొందారు, సర్పంచ్ కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ పొంది. అలాగే ఈరోజు టీడీపీ కోవట్లు, టీడీపీ పార్టీలో వ్యక్తులు ఈరోజు జనసేన ముసుగు వేసుకొని జనసేన పార్టీలోకి వెళ్ళారు. వీళ్ళు టీడీపీ మనుషులు. వీళ్ళు జనసేన పార్టీలోకి వెళ్ళి ఇక్కడ గేదెల సత్యనారాయణ వ్యక్తి మండలంలో ఆయన కూడా 6 నెలల తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత పార్టీలోకి వచ్చి ఈరోజు మండలంలోనే ఒక అలజడి సృష్టించి ఒక చెడ్డ పేరు, ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తీసుకురావడానికి ఏదోలాగా వీళ్ళందరినీ ప్రభావం పెట్టి డబ్బుతో, డైరీ నుంచి ఎంతో సంపాదించిన డబ్బుతో వీళ్ళందరినీ కూడా ప్రభావంలో పెట్టి ఆయన చేసి, అలాగే మొన్న వీళ్ళందరినీ కూడా ఒక డబ్బుతో ప్రభావం పెట్టి వీళ్ళందరినీ కూడా నిన్న పిఎస్ఎన్ రాజు స్వామి సమక్షంలో కొత్తకోటలో గీత సత్యనారాయణ వ్యక్తి తీసుకెళ్ళి వీళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టి ఇక్కడి నుంచి కార్లు పెట్టి అన్నీ పెట్టి వీళ్ళందరూ ఖర్చులు పెట్టుకొని అలాగే తీసుకెళ్ళి బలవంతాన్ని వీళ్ళు ఎవరు రాకపోయినా సరే కొందరు పాపం ఇందులో ఎందరో అమాయకులు ఉన్నారు, ఎందరో వైఎస్ఆర్ పార్టీ అభిమానులు ఉన్నారు, ఎంతో నిజీ నిజాయితీ మంది మనుషులు ఉన్నారు కార్యకర్తలు. వాళ్ళందరినీ కూడా ప్రలోభ పెట్టి తీసుకెళ్ళి అక్కడ ఇదంతా కేఎస్ఎన్ రాజు సూచనలతో సలహాలతో ఈ కార్యక్రమం అంతా నడిపించారు. మీ అందరిని ఒకటే అడుగుతున్నాం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు కాబట్టి, వైఎస్ఆర్ పార్టీ నుంచి మీకు పదవి వచ్చింది కాబట్టి, వైఎస్ఆర్ పార్టీ పథకాల వల్ల, వైఎస్ఆర్ పార్టీ ప్రజల్లో ఉన్న ఆదరణ వల్ల మీకు పథకాలు మీరు గెలిచారు కాబట్టి ఆ పదవులకి గౌరవప్రదంగా రాజీనామా చేసి మీరు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇంకొక కోఆపరేటివ్ మాజీ ప్రెసిడెంటు సన్యాసరావు, ఆయన 30 సంవత్సరాల పాటు రాజకీయ జీవితం అయింది. 30 సంవత్సరాలు బట్టి కూడా ఎన్నో పార్టీలు మారాడు, ఎన్నో పార్టీలు చేశాడు. చేసిన తర్వాత కూడా ఈ 30 సంవత్సరాల పాటు ఒక్క పదవిలో కూడా ఆయన లేడు. కేవలం